మా అవ్వ నా మీద అలిగింది. నేను ముందు నిల్చొని మాట్లాడినా కూడా నా దిక్కు చూస్తలేదు చూడండి ఇక్కడ. ఈ అలకలకి రీజన్ ఏంటో తెలుసా? ఈ సమ్మర్ హాలిడేస్ లో మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అందుకనే అలిగింది. ఒక అవ్వ వాళ్ళ ఇంటికే కాదు, మేము ఎవరింటికి వెళ్ళలేదు. మా చెర్రి బాబు క్రికెట్ కోచింగ్ కి వెళ్తుండు కాబట్టి మా తమ్ముడు దగ్గరే కరీంనగర్ లో ఉన్నాడు. మా సోనుబాబు కూడా వాళ్ళ అత్తల దగ్గరికి వెళ్ళిన కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నా లైఫ్ లో సమ్మర్ హాలిడేస్ లేని ఈ ఇయర్ ఏదైనా ఉన్నది అని అంటే అది ఈ ఇయర్ అనే చెప్తా. నాకు మ్యారేజ్ అయిన ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ లో ఖచ్చితంగా ఎవ్రీ సమ్మర్ లో వన్ మంత్ అయినా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం మేము. మా అయ్యకి అలగడం లాంటివి ఏముండవు. మేము ఎప్పుడు కనిపించినా ఆయన మొహం వెలిగిపోతుంది అంతే. మేము మొన్న మా నానమ్మ వాళ్ళ ఊర్లో పోచమ్మ బోనాలు చేసుకుంటే వెళ్ళినాం కదా, ఆ రోజు ఎర్లీ మార్నింగే మా అత్తగారింటికి వచ్చేటప్పుడు అవ్వ అయ్య ఇద్దరు కూడా పొద్దు పొద్దున్నే బస్ కోసం వెయిట్ చేస్తుర్రు. ఇంతకీ వాళ్ళు ఎక్కడికి వెళ్తుండ్రంటే ఆ రోజు మా అమ్మమ్మ వాళ్ళ అవ్వది సంవత్సరికం, అక్కడికే వెళ్తుండ్రు. సోనుబాబుని దగ్గరికి తీసుకొని అయ్యా చాలా బాధపడ్డాడు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే ఎందుకు వస్తారు బిడ్డ, నాలుగు రోజులన్నా నా దగ్గర ఉండకపోతురి అని బాధపడ్డాడు. కేవలం నా పరిస్థితి బాగాలేకపోవడం వల్లనే ఈ సమ్మర్ హాలిడేస్ లో అవ్వ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయినా.